ఓ పక్కన పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో ప్రజలంతా కూడా ఒక భావోద్వేగంతో పాకిస్తాన్ మీద యుద్ధం జరగబోతుంది, పాకిస్తాన్ని మనం ఆక్రమించుకోబోతున్నాం, పిఓకే మనదే, ఈ రకరకాల భావోద్వేగాలతో ప్రజలున్న సమయంలో బీజేపీ ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. అదే కులగణన. ఈ కులగణన అనేది ప్రధానంగా రాహుల్ గాంధీ చాలా కాలం నుంచి ఈ అంశాన్ని లేవనెత్తుతున్నాడు. చాలా కాలంగా అసలు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న వ్యూహం భారతదేశంలో ఒకటే ఉంది. హిందువుల్లో కులాలు ఉన్నాయి. ఆ కులాల్లో చిన్న కులాలను అంటరాని వాళ్ళుగా చూస్తారు, వాళ్ళు ఇళ్ళకి రానివ్వరు, వాళ్ళ ఇళ్ళకి మధ్య పెళ్ళిళ్ళు ఉండవు. ఇలా కుల విభజన అనేది హిందువుల్లో ఉంది కనుక ఈ కుల విభజన ఆధారం చేసుకుని హిందువులను కులాల వారీగా ఓట్లను విభజించి ముస్లింలు మాత్రం ఒకే ముస్లిం మైనార్టీలని ఒకే ఓటు బ్యాంక్గా చేసుకుని కాంగ్రెస్ పార్టీ ఈ రాజకీయ ఎత్తుగడతో చాలా కాలంగా అధికారంలో కొనసాగింది. అయితే బీజేపీ హిందుత్వ హిందుత్వ అంటూ చాలా కాలంగా ముందుకు రాలేకపోయింది. ఇప్పుడు అనూహ్యంగా బీజేపీ అధికారంలోకి వచ్చింది. అయితే లాస్ట్ టైం కూడా బీజేపీ మెజారిటీ మార్కుకు దగ్గరగా రాలేకపోయింది. రాహుల్ గాంధీ ఇప్పుడు కులగణనాన్ని తీసుకొని బీజేపీని ఇరుకున పెట్టాలనే ఒక ప్రయత్నం తీవ్రంగా చేస్తున్నాడు. హిందువులను కులాల వారీగా విభజిస్తే ముస్లింల ఓట్లు గంపగుత్తగా మనం పొందితే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో గెలవచ్చని రాహుల్ గాంధీ ఆలోచించాడు. అయితే ఈ కులగణనని ఎలా ఎదుర్కోవాలి? ఇది క్రమక్రమంగా పెరిగి పెద్దదవుతుందేమో, లాస్ట్ టైమే మనం మెజారిటీ మార్కు రాలేకపోయాం అని ఇప్పుడు బీజేపీ దానికి ఒక మంచి కౌంటర్ వేసింది. ఆ కౌంటరే ఈ రాబోయే సెన్సెక్స్లో కులగణన కూడా చేరుస్తున్నామని. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ దాన్ని welcome చేయాల్సి వచ్చింది. Welcome చేయడమే కాకుండా తన చేతిలో ఉన్న అస్త్రాన్ని కోల్పోయి బీజేపీకి అందించినట్టయింది. అయితే బీజేపీ వ్యూహం ఏమిటి? హిందువుల ఓట్లను కులాల పేరుతో విభజించి ముస్లింల ఓట్లు మాత్రం గంపగుత్తగా ముస్లిం మైనార్టీల పేరు కింద ఓటు బ్యాంకు కింద ఉంచి కాంగ్రెస్ పార్టీ ఇంతకాలం వేస్తున్న రాజకీయ ఎత్తుగడకి బీజేపీ ఈ కులగణనతో చెక్ పెట్టబోతుంది. ఎలా అంటే హిందువుల్లో మాత్రమే కులాలు లేవు, ముస్లింలలో కూడా కులాలు ఉన్నాయి. ముస్లింలో ఉన్న అనేక కులాల్లో జనరల్ కేటగిరీ ఉన్నాయి, ఓబీసీ ఉన్నాయి, దళితులు ఉన్నారు. ముస్లింలో కూడా దళిత కులాలు ఉన్నాయి. కనుక ఈ మొన్న వరకు రాహుల్ గాంధీ ఈ అస్త్రాన్ని బీజేపీ మీదకు వదిలి రాష్ట్రాల్లో ఏదైతే వాళ్ళు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో తెలంగాణ కానీ కర్ణాటకలో కానీ కుల సర్వేలు చేయించాడు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే సెన్సెస్కి అధికారం ఉంది, రాష్ట్రాలకి అధికారం లేదు కనుక దాన్ని కుల సర్వే పేరుతో చేయించాడు. కానీ ఆ రిపోర్ట్లు ఎక్కడ కూడా బయట పెట్టలేదు, కేవలం లీకులు మాత్రమే ఇచ్చాడు. వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వీళ్ళు ఎంతమంది ఉన్నారు. అది కాకుండా ముస్లింల్లో ఉన్న కులాల్ని ప్రత్యేకంగా వీళ్ళేమి సర్వేలో పేర్కొనలేదు, ముస్లిం అంతా ఒక మైనార్టీ వర్గంగా పేర్కొన్నారు. ఇప్పుడు దీనికి బీజేపీ చెక్ పెట్టబోతుంది. ముస్లింల్లో కూడా కులాలు ఉన్నాయి, కులగణన ఎవరికి హిందువులే కాదు, ముస్లింలలో కూడా దళితులు ఉన్నారు, ఓబీసీ ఉన్నారు, జనరల్ కేటగిరీ ఉన్నారు. ఆ కులాలను కూడా భారతీయ జనతా పార్టీ లెక్కలోకి తీసుకొని అందులో ఉన్న దళితులకు కూడా రిజర్వేషన్లు కల్పించడం కానీ, అందులో ఉన్న ఓబీసీలకి దళితులకి మధ్య ప్రత్యేక సదుపాయాలని విడదీయటం కానీ చేసి కాంగ్రెస్ పార్టీ ఎత్తుకు చెక్ పెట్టే అవకాశం ఉంది. ముస్లిం ఓటు బ్యాంకు మొత్తం ముస్లిం మైనారిటీ అనే ఒకే ఓటు బ్యాంక్ కాకుండా దాన్ని కూడా చీల్చాలి. అందులో కొంతమంది దళితులు కానీ ఇంకెవరికైనా కానీ ప్రత్యేక సదుపాయాలు ఇచ్చి వాళ్ళని తమ వైపు తిప్పుకునే అవకాశం ఉంది ఈ గణన తర్వాత అని బీజేపీ ఆలోచిస్తుంది. బీజేపీ ఈ ఎత్తుగడ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఇది దెబ్బే అవుతుంది.